My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇండియాలోనే ఇండియా ఫస్ట్ అండర్ సీ టన్నెల్ని చూపించబోతున్నాం. ముంబై కోస్టల్ రోడ్పై ఎక్స్క్లూజివ్ డ్రైవ్ మనం చూపించబోతున్నాం. ఇప్పుడు మనం ఈ ఏ విధంగా నిర్మించారు అత్యాధునిక టెక్నాలజీతో ముంబై కాదు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ టన్నెల్ నిర్మాణం జరిగింది. 11 కిలోమీటర్లు ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. 11 కిలోమీటర్ల ఫేజ్ 1 పూర్తయింది. రోడ్డు పనులు వన్ వే స్టార్ట్ అయింది. ముఖ్యంగా మనం అత్యాధునిక యంత్రాలు, అది సొరంగం తవ్వేందుకు జపాన్ టెక్నాలజీ, అదేవిధంగా ఇతర చైనా నుంచి యంత్రాన్ని తీసుకొచ్చడం కావచ్చు, అత్యాధునిక యంత్రంతో ఈ టన్నెల్ నిర్మాణం జరిగింది. ఇప్పుడు మనం వచ్చేసాం, మనం చూస్తున్నాం ఇది హజీ అలీ నుంచి మనం కోస్టల్ రోడ్డు పైకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ బ్రిడ్జ్ గుండా కేవలం చాలా తక్కువ సమయంలో మనం నర్మన్ పాయింట్, అదేవిధంగా ప్రిన్సెస్ స్ట్రీట్ చేరుకునే అవకాశం ఉంది. ఇది ఒక అద్భుతమైన ప్రయాణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు చుట్టూరా తిరిగి వెళ్తే అరగంట పైగా పట్టే సమయం కేవలం 10 నిమిషాల్లో మనం అక్కడికి చేరుకునే. ఇప్పుడు మనం చూస్తున్నాము హజేలి ప్రాంతం ఇది. ఈ ఒకప్పుడు రోడ్డు నుంచి చూసే వీలుండేది, కానీ ఇప్పుడు అక్కడ కోస్టల్ రోడ్డు నిర్మాణంతో ఇది కొంచెం రోడ్డు నుంచి కనిపించకుండా పోయింది. కానీ ఇక్కడ నుంచి మనకు కనబడుతుంది. మనం చూడొచ్చు ఏ విధంగా నిర్మాణం జరుగుతుందో. ఒక రకంగా ముంబైని షంఘాయిగా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఓవైపు మలబార్ హిల్స్ కొండ కింద నుంచి ఈ సొరంగం వెళ్తుంది. అదేవిధంగా సముద్ర మట్టానికి 20 మీటర్ల లోతు నుంచి ఈ సొరంగం వెళ్తుంది. మనం చూద్దాము, అక్కడ అంబానీ, అత్యంత సంపన్నుడైన అంబానీ భవనం కూడా కనబడుతుంది, మనం చూడొచ్చు. ఇప్పుడు మనం ఏదైతే రోడ్డు ఉందో మనం దాని మీదకి వెళ్తున్నాం. ఇంకా పూర్తిగా పనులు కాలేదు. దీంతో ఎన్నికలకు ముందు, లోక్సభ ఎన్నికలకు ముందు వన్ వే అంటే వర్లీ నుంచి ప్రిన్సెస్ స్ట్రీట్ వరకు స్టార్ట్ చేశారు. కానీ ఇది పూర్తిగా నిర్మాణం పూర్తి అయితే నరిమన్ పాయింట్ నుంచి కాందివలి వరకు ఉంటుంది. మనం చూసినట్టయితే మొత్తం 11 కిలోమీటర్ల ఫేజ్ 1లో 2 కిలోమీటర్ల సముద్ర మార్గం ఉంది, అండర్ సీ టన్నెల్గా చెప్పుకుంటున్నారు. అయితే మనం ఇప్పుడు సొరంగ మార్గం వచ్చేసింది, టన్నెల్, అండర్ సీ టన్నెల్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి కిందికి వెళ్తాము. అంటే సముద్ర మట్టానికి 20 మీటర్ల కిందికి, 20 మీటర్ల లోతు నుంచి ఈ ప్రయాణం సాగుతుంది. 2 కిలోమీటర్లు అద్భుతమైన ప్రయాణంగా చెప్పుకోవచ్చు. ఇండియాలోనే మన దేశంలోనే మొట్టమొదటి ఈ అండర్ సీ టన్నెల్ నిజంగా మన టెక్నాలజీ, మన భారతదేశం ఎలా అభివృద్ధి చెందుతుందో అన్నది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మన కెమెరామెన్కి చెప్తాము ముందు చూపించమని, ఎందుకంటే మనం చూడొచ్చు ఏ విధంగా ఇక్కడ అత్యాధునిక యంత్రాలతో నిర్మించారు. చాలా వేగంగా ఆ యంత్రం ద్వారా వేగంగా ఈ టన్నెల్ని తవ్వకాలు జరిగాయి. ముఖ్యంగా ఇక్కడ ఆక్సిజన్ కావచ్చు, అంటే ఎయిర్ ఏ విధంగా అంటే ఇక్కడ లోపల ఉన్నాం కాబట్టి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా 3 టన్నెలు తవ్వుతున్నారు. ముఖ్యంగా ఒకటి రావడానికి, ఒకటి పోవడానికి. మరొక టన్నెల్ ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు, ఏదైనా అయినప్పుడు కూడా వాళ్ళని ఆ విధంగా అక్కడికి మళ్ళించి బయటికి వచ్చేలా ఈ టన్నెల్స్ నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఫేజ్ 1లో భాగంగా ఒకవైపు ప్రారంభం జరిగింది ఈ రోడ్డు. నిజంగా చాలా గ్రేట్ వర్క్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకవైపు ఏదైతే అప్పుడు ఈ కారు వెళ్ళింది, అది యాక్చువల్లీ అంబులెన్స్ కోసం, అదేవిధంగా బెస్ట్ బస్ Mumbai public Mumbai city బస్సులు వెళ్ళేందుకు ఆ లైన్ వదిలేశారు. ఎందుకంటే సిటీ బస్సులు కూడా ఇక్కడ నుంచి వెళ్ళనున్నాయి, అందుకోసం ప్రత్యేకంగా ఒక లైన్ ఏర్పాటు చేశారు. ఆ విధంగా బెస్ట్ సర్వీస్ కూడా, అంటే సిటీ బస్సులు కూడా వేగంగా తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు వీలుపడింది. ఇప్పుడు మనం చూస్తున్నాము, బయటికి వస్తున్నాము టన్నెల్ నుంచి, అక్కడ వెలుతురు కనబడుతుంది చూడండి. ఇప్పటిదాకా మనం దాదాపు మలబార్ హిల్స్ కింది నుంచి సుమారు 20 మీటర్ల సముద్రపు లోతు నుంచి మనం బయటికి వచ్చి ఇప్పుడు మళ్ళీ పైకి వస్తున్నాము. ఎంత త్వరగా చేరుకున్నామో మనకు కనబడుతుంది. నిజంగా చాలా అద్భుతం. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా మనము ప్రిన్సెస్ స్ట్రీట్ వద్దకి చేరుకుంటున్నాము, ఈ వే కలుస్తుంది. అదేవిధంగా ఈ కోస్టల్ రోడ్డుకు అనేక ఇవి ఉన్నాయి, అంటే వేరువేరు రూట్లను కలిపే విధంగా నిర్మాణం చేస్తున్నారు. అటువైపు అటల్ సేతు కావచ్చు, అంటే సముద్రంలో మొట్టమొదటిసారిగా నిర్మాణం చేసిన వంతెనకు కలపడం కావచ్చు, ఇటు నరిమన్ పాయింట్ మంత్రాలయ ఎటు వెళ్ళిన ఈ రోడ్డు పై నుంచి వెళ్ళొచ్చు. కోస్టల్ రోడ్ నిజంగా అద్భుతమైన నిర్మాణంగా చెప్పుకోవచ్చు. దేశం ఒక రకంగా ఎంత అభివృద్ధి చెందుతుందో ఈ రోడ్ల ద్వారా మనకు తెలుస్తుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you very much.